వైసీపీ టీడీపీ మధ్య రాజకీయమైన వివాదాలు, వ్యక్తిగతమైన ఆరోపణలు, దూషణలు, విద్వేషాలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఆ పార్టీ ఎంపీ విజయసాయిరెడ్డి ఈ ట్రాక్ మళ్ళీ ఒకటి ప్రత్యేకంగా నడుస్తూ ఉంటుంది. వ్యక్తిగతంగా ఏమన్నా వచ్చినప్పుడు అప్పుడు మాట్లాడాము, దాన్ని మరీ తెగ శృతి మించి మాట్లాడడం సరికాదని చెప్పాము, అంతవరకు ఓకే. కానీ విజయసాయిరెడ్డి తమతో డీల్స్ కుదుర్చుకోవడానికి వచ్చారు అని నాకు ఒకరికంటే ఎక్కువ మంది నాయకులు, ఆయన ప్రత్యర్థి నాయకులు చెప్పడం విన్నాను నేను. ఆయన నిన్న మొన్న ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణకు తీవ్రాతి తీవ్రమైన సవాల్ విసిరారు. అది బహిరంగంగానే, అందులో ఏం రహస్యం లేదు. బహిరంగంగా రహస్యమో లేకపోతే వాళ్ళ అంతర్గత విషయం అయితే నేనేం మాట్లాడి ఉండేవాడిని కాదు. విసిరారు, చర్చకు సిద్ధమా అన్నారు, తీవ్రమైన ఆరోపణలు చేశారు. అన్ని విషయాల్లోకి పోను, అది అనవసరమే కాకుండా చాలా అవాంఛనీయమైన భాష కూడా ఉంటుంది కాబట్టి. ఒకటైతే నిజం కదా, చర్చకు సిద్ధమేనా అన్న తర్వాత నేను సిద్ధమే అని రాధాకృష్ణ చాలా తీవ్ర భాషలో, బహుశా ఇటీవల కాలంలో ప్రజా జీవితంలో ఉన్న ఒక వ్యక్తి గురించి ఒక మీడియాధిపతి వా అంత తీవ్రమైన భాష నీచ నికృష్టుడివి అనే స్థాయి దాకా వాడారు. ఆయన సవాళ్ళు విసిరితే ఈయన సవాళ్ళు విసిరారు. అసలు నువ్వు కూడా చాలా ఇటీవల కూడా నాతో మాట్లాడలేదా అని కూడా అందులో ఆయన ప్రశ్నించారు. చర్చకు నే ఇలాంటి నీచుడు నికృష్టుడు చర్చకు పిలిస్తే నేను రాకుండా ఉంటానా, ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే చేద్దాం, ఇది మీ ప మీ ఛానల్లో కూడా వేసుకోండి అని ఆయన సవాల్ విసిరారు. ఇంకా చాలా ఉంది ఆ ఎన్ని దూషణలు ఈయనకున్నాయి. కానీ ఒకటైతే నేనేమి ప్రభుత్వంలో లాభాలు ఏం పొందలేదు, పొంది ఉంటే మీరు అధికారంలో ఉన్న ఐదేళ్లలో నా మీద ఏం చర్య తీసుకోలేకపోయారు కదా అని కూడా ప్రశ్న వేశారు. మరి నిజంగానే ఆ ప్రశ్న ఉంటుంది. నిజ ఈ ప్రశ్న నాకు చాలాసార్లు జగన్ విషయంలో కూడా, జగన్ మీద అన్ని ఆరోపణలు కేసులు పెట్టిన తర్వాత ఐదేళ్ళు పాలించిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏమీ చర్యలు ఎలా తీసుకోలేకపోయింది ఏంటి, కేసులు కొత్తగా పెట్టలేకపోయింది ఏంటి అని సందేహం కలుగుతుంటుంది. జగన్ కూడా తన పదవీకాలం దాదాపు తన ప్రభుత్వ పదవీకాలం ముగుస్తున్న సమయంలో చంద్రబాబును అరెస్ట్ చేసి మరింత రాజకీయంగా ఎదురుదెబ్బ తిన్నారు తప్ప నిజంగా ఆయన ఫిక్స్ చేసిందేమీ లేదు. ఆ కేసు నిలబడదు అని కూడా ఆయన మంత్రివర్గ సహచరులు చెప్పినా వినకుండా ఆయన కేసులో ముందుకు పోయారు. దానికి ఎదురు దెబ్బ తిన్నారు.
విజయసాయిరెడ్డి విషయానికి వస్తే మధ్యలో ఒక నటుడు మరణించినప్పుడు ఆ సమయంలో ఆయన చంద్రబాబుకి దగ్గర అయిపోయారు, ఇలాంటి కథనాలు చాలా వచ్చాయి. కొద్ది రోజుల పాటు ఆయన పార్టీలో అగ్రస్థానాన్ని కనపడకుండా తెరమరుగయ్యారు, కనుమరు కొంతకాలం కనిపించలేదు. ఇలాంటివి మామూలుగా జరుగుతుంటే అంత తీవ్రమైన విషయం ఏం కాదు అని ఒకరిద్దరు చెప్తే నేను అప్పుడు ఆ విషయం మీతో పంచుకున్నాను కూడా. కానీ ఇటీవల కాలంలో ఆయన విశాఖపట్నానికి ఇన్ఛార్జిగా వేయటం, అక్కడ అంతకుముందు నుంచి ఉన్న నాయకులకు కష్టం కలగటం, ఇది కూడా జరిగింది. ఏదైనా వాళ్ళ అంతర్గత వ్యవహారం అని సరిపెట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు బహిరంగ తీవ్రమైన ఆరోపణ చేశారు కదా. ఈరోజు ఉదయం ఆంధ్రజ్యోతి పత్రిక అధిపతి అంత తీవ్రమైన సవాలు తీవ్రమైన భాషలో చేస్తే నేను ఇప్పుడు కూడా వాళ్ళ ట్వీట్ వాళ్ళ పత్రిక చెక్ చేశాను. ఇంతవరకు విజయసాయిరెడ్డి నుంచి ఏమి స్పందన లేదు. మరి ఆయన దీని మీద ఏమన్నా కోర్టు నోటీస్ ఇస్తారేమో నాకు తెలియదు. కానీ ఏమి ఇచ్చినా సవాలుకు సిద్ధమా అంటే సిద్ధమే అన్నప్పుడు సిద్ధపడాలి కదా. ఇప్పటికి దానికి వెన్యూ ఎక్కడా లేకపోతే ఇవన్నీ నిర్ణయించబడాలి కదా. మరి ఎందుకు సిద్ధం కాలేదు? సిద్ధం అవుతారా భవిష్యత్తులో అయినా, లేక ఊరికే యథాలాపంగా ఆ మాట అన్నారా? ఇవన్నీ ప్రశ్నలు. ప్రజా జీవితంలో ముఖ్య పాత్ర వహించే వాళ్ళు మా ఏదైనా సవాళ్ళు విసిరేటప్పుడు, ఎదురుదాడి చేసేటప్పుడు తప్పకుండా వాటికి కట్టుబడి ఉండగలిగితేనే చేయాలి. అది కుదరదు అనుకుంటే మళ్ళీ ఇప్పుడు కొత్త షరతులు, కండిషన్స్ అప్లై అయినా అలా కూడా కొంతమంది పెడుతూ ఉంటారు. కానీ పెట్టినా ప్రజలకు తెలుస్తుంది కదా ఎవరు మాట మార్చారు, ఎవరు ముందుకు వచ్చారు, ఎవరు వెనక్కు తగ్గారు. ఈ ఇద్దరిలో ఎవరిని సమర్థించాల్సిన అవసరం ఇక్కడేమీ లేదు. కానీ ఎవరు ముందు ఆరోపణ చేశారు, ఎవరు ఏ విధంగా స్పందించారు అన్నదైతే చూసే వాళ్ళకి కూడా తెలుస్తుంటుంది. అది పబ్లిక్ డొమైన్లో ఉంది కాబట్టి రేపైనా కానీ ఏమన్నా సమాధానం ఇస్తారా, స్పందిస్తారా, సిద్ధమవుతారా సవాలుకు? ఆయన ఇప్పుడు ఈ సవాలుకు సిద్ధమై అక్కడ కూర్చుంటే వాళ్ళ పార్టీ ఒప్పుకుంటుందా? దీన్ని వాళ్ళ పత్రికలో వేయడం అన్నది ఆయన చేతుల్లో ఏమి ఉండదు, వాళ్ళ ఛానల్లోనో పత్రికలోనో అంతవరకు చెప్పగలుగుతాం. పైగా ఆ విధమైన వాతావరణం కూడా లేదు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో. కాబట్టి అదేం జరగదు. కానీ ఏదో ఒక సమాధానం అయితే రావాలి కదా. తన సవాలుకు ప్రతి సవాలు వచ్చినప్పుడు సమాధానం ఇప్పటికే ఆలస్యమైంది, మరి రేపైనా వస్తుందేమో చూడాలి. కనీసం భవిష్యత్తులో అయినా ఇలా పరస్పరం దూషించుకోకుండా విషయానికి పరిమితమై విషయం పరిధిలో ఎంత తీవ్రంగా విమర్శించుకోవచ్చు, ఎవరి వాదనలు వాళ్ళు చెప్పొచ్చు. చూద్దాం మరి ఎంపీ ఎలా స్పందిస్తారు. ఇంకో మాట కూడా ఇట్టి అదే నేను ఇందాక అన్నట్టుగా చంద్రబాబు నాయుడుకు ఈయనకు సాన్నిహిత్యం పెరిగిందన్న ఆరోపణలు పెరుగుతున్నప్పుడు, సందేహాలు కలుగుతున్నప్పుడు కూడా ఖండించడానికి చాలా సమయం తీసుకున్నారు. అది అది కూడా ఒక నిజం. ఈ విధమైన తేడాలు, గ్యాప్స్ ఎందుకు వస్తుంటాయి? తర్వాత వేర్వేరు వ్యక్తులు ఆయన గురించే ఆయన తమను అప్రోచ్ అయ్యారు, తమ ముందు ప్రతిపాదన పెట్టారు, ఇలాంటివి ఎందుకు చెప్తూ ఉంటారు అన్న సందేహం కూడా కలుగుతుంది. మరి వాటిని ఆయన ఎప్పుడైనా తీర్చాల్సి ఉంటుంది. కానీ దూకుడుగా మాట్లాడటం, ఎదుటి వాళ్ళ మీద విషయంతో పరి సంబంధం లేకుండా విరుచుకుపడటం మాత్రమే రాజకీయాల్లో ఎవరికైనా కానీ చాలా ఊతం ఇస్తుంది, లేకపోతే ఎడ్జ్ మైలేజ్ అంటుంటారు కదా, ఇస్తుంది అనుకుంటే మటుకు అది పొరపాటు. ఖచ్చితంగా కట్టుబడగలిగినప్పుడే మాట్లాడాలి. ఆ మాట్లాడిన దాని నుంచి మళ్ళీ ఒకవేళ అది అమలు చేయలేకపోతే దానికి కారణాలు ఏంటో కూడా వాస్తవికంగా ప్రజలకు చెప్పాలి. ఇప్పుడు నేను చెప్పట్లేదు ఆయన సిద్ధపడలేదు అని, కానీ ఇప్పుడు ఆయన కండిషన్స్ అప్లై అని కొత్త కోణాలతో సిద్ధం అంటే దానికి ఏం పెద్ద ఉపయోగం ఏమీ ఉండదు. మీరు చర్చకు సిద్ధం అన్నారు, ఆయన చర్చకు సిద్ధం అన్నారు కాబట్టి రేపైనా కానీ ఆ సంసిద్ధత వ్యక్తం చేస్తారేమో చూద్దాం. ఇంకా నేను ఇతర అంశాల్లోకి ఇప్పుడు పోవట్లేదు. ఇంతవరకు వాళ్ళు చర్చ జరిగినప్పుడు అక్కడ ఏది ఎలా వస్తుంది, ఏదేం చెప్తారో మనం చూడొచ్చు. అలా జరుగుతుందని కూడా నేనేమి భావించటం లేదు. ఎందుకంటే వాస్తవాలు వీళ్ళ వీళ్ళ నేపథ్యాలు, వీళ్ళ వీళ్ళ ధోరణులు తెలుసు కాబట్టి. ఒక విషయం స్పష్టం చేస్తున్నాను, ఎందుకంటే ప్రతి దాని మీద వ్యాఖ్యానాలు విశృంఖలంగా చేస్తున్నారు కాబట్టి ఇందులో ఏ వైపు వాదనను కూడా నేనేమి ఇప్పుడు నేను తీసుకోవడం లేదు. వాళ్ళు చెప్పిన దాన్నే నేను చెప్తున్నాను. చర్చకు సిద్ధమా అన్నారు, చర్చకు సిద్ధమే అని ఆయన అన్నారు కాబట్టి సిద్ధమో లేదో ఈయన చెప్పాలి కదా. సిద్ధం కావాలి, లేదా సిద్ధం కాకపోతే కాలేననైనా చెప్పాలి. అలా కాకుండా దాటవేత మరి వేరే ఎదురు దాడి చేయడం వల్ల పెద్ద ఉపయోగమే ఉండదు.